నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే వృద్ధాప్య పింఛన్లను నాలుగు వేలకి పెంచి, అలాగే వికలాంగుల పింఛన్లను ఆరు వేలకి పెంచి ఇవ్వటం జరిగింది. అయితే తాజాగా చంద్రబాబు గారు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆగస్టు నెల నుంచి ప్రతి నెల ఒకటవ తేదీన ఇచ్చే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, స్థానిక నేతలు పాల్గొనాలని చంద్రబాబు సూచించారు. ఎన్ని పనులున్నా సరే తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. దీంతో పాటుగా గ్రామాల్లో, వార్డుల్లో ఆ సమయంలో పర్యటించి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరించాలని చంద్రబాబు స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించాలని కూడా చెప్పారు. పార్టీకి, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య అందుబాటులో ఉండేలాగా ఎమ్మెల్యేలు, మంత్రులు వ్యవహరించాలని సూచించారు. అలాగే జిల్లాలలో ఉన్నటువంటి పార్ పార్టీ కార్యాలయాలలో నెలకు ఒకసారైనా కానీ సందర్శించాలని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీ చేయగా, ఇప్పుడు కూటమి ప్రభుత్వము లబ్ధిదారులకు పింఛన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే వెళ్ళి అందించింది. ఆగస్టు నెలలో కూడా వాలంటీర్లను పక్కన పెట్టి సచివాలయ సిబ్బంది ద్వారా మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రోజులోనే పింఛన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. దీంతో వాలంటీర్లను కొనసాగిస్తామంటూనే కూటమి ప్రభుత్వము గత ప్రభుత్వ హయాంలో పింఛన్ల పంపిణీ సమయంలో కీలకంగా వ్యవహరించి వారిని పక్కన పెట్టింది. ఈ నేపథ్యంలో పలు అనుమానాలు వ్యక్తం కాబోతున్నాయి వ్యక్తమవుతున్నాయి. దీంతో సచివాలయ ఉద్యోగులే ప్రజల వద్దకు వెళ్ళి లబ్ధిదారులను ఎంపిక చేసే విధానము నూతన మార్గదర్శకాలను రూపొందించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. త్వరలోనే కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అయితే గతంలో మాదిరిగా ప్రభుత్వం అందించే పథకాలలో వారిని భాగస్వాములను చేసే అవకాశాలు లేనట్లు కనిపిస్తున్నాయి.